Power star Pawan Kalyan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఒకవైపు రాజకీయాలు, అదే సమయంలో సినిమాలు రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆయన నటించిన లేటెస్ట్ మూవీ harihara veeramallu. ఈ సినిమా ఎప్పుడూ రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఎన్నికలు, ఆ తర్వాత pawankalyan deputy CM అవడంతో బిజీ అవ్వడం సహా పలు అంశాల కారణంగా సినిమా షూటింగ్ లేట్ అవుతూ వచ్చింది. అయితే ఎట్టకేలకు జూలై 24న రిలీజ్కు సిద్ధమవుతోంది harihara veeramallu. ఈ మేరకు ఇప్పటికే చిత్ర బృందం అన్ని పనులు, ప్రమోషన్స్ చేస్తోంది. అయితే ఈ సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ను వైజాగ్లో నిర్వహించబోతున్నారు. ఈ నెల 20న విశాఖ తీరంలో ఈ ఈవెంట్ చాలా గ్రాండ్గా నిర్వహించనున్నారు. మొదట విజయవాడ, తిరుపతి పేర్లు వినపడినప్పటికీ pawankalyan సూచనల మేరకు వైజాగ్లో నిర్వహిస్తున్నారట. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు మొత్తం 5 స్పెషల్ గెస్టులు వస్తున్నారని సమాచారం. ఇందులో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, అలాగే మెగాస్టార్ చిరంజీవి, అలాగే నందమూరి balayya, దర్శకులు త్రివిక్రమ్, జక్కన్న కూడా ఉన్నారని చెబుతున్నారు. పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ మూవీగా రాబోతున్న ఈ సినిమాకి krish, jyothi krishna దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని 2 భాగాలుగా రూపొందిస్తున్నామని ఇప్పటికే నిర్మాత am rathnam ప్రకటించారు. మొదటి భాగానికి Harihara Veeramallu part 1 sword versus spirit అని పేరు పెట్టారు. జూలై 24న harihara veeramallu ఫస్ట్ పార్ట్ ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో 10 రోజుల ముందు నుంచే ఈ సినిమాకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. tollywood సర్కిల్స్ తో పాటు ఫ్యాన్స్ ఈ సినిమా గురించే ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్నారు. pawankalyan deputy CM అయిన తర్వాత వస్తున్న తొలి సినిమా కావడంతో ఆయన అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలోనే ప్రమోషన్స్ వేగం పెంచి ఇప్పటికే ఉన్న అంచనాలను మరింత రెట్టింపు చేస్తున్నారు మేకర్స్. ఇందులో భాగంగా తాజాగా భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ప్లాన్ చేశారు. ఈ నెల 20న విశాఖ బీచ్ ఒడ్డున భారీ అభిమానుల సమక్షంలో ఈ వేడుక జరపాలని సన్నాహాలు జరుగుతున్నాయి. తొలుత ఈ ఈవెంట్ తిరుపతిలో చేయాలని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వైజాగ్ ఫైనల్ చేశారు. అయితే ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ఎవరు రాబోతున్నారు అనే దానిపై జనాల్లో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. రాజమౌళి అని కొందరంటుంటే ఇంకొందరు మాత్రం నటసింహ balayya అని చెప్పుకుంటున్నారు. మరోవైపు ఈ వేడుకలో సినిమా వాళ్లతో పాటు పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు పాల్గొనున్న నేపథ్యంలో balakrishnaను చీఫ్ గెస్ట్ గా తీసుకురావాలని ప్లాన్ చేసి ఆయనతో గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక 17వ శతాబ్దం నేపథ్యంలో సాగే ఈ కథలో pawankalyan చారిత్రాత్మక యోధుడిలా కనిపించనున్నారు. pawankalyanకి జోడీగా నిధి అగర్వాల్ నటిస్తోంది. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఈ సినిమా రూపొందింది. ఇందులో బాబీ డియోల్, అనుపమ్ ఖేర్, నోరాహి ఫతేహి, విక్రమ్జీత్, జిషుసేన్ గుప్తా తదితరులు కీలక పాత్రల్లో నటించారు. మ్యూజిక్ లెజెండ్ ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. భారీ ఎత్తున తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ పై దాడి చేయడమే కాక గత రికార్డులన్నీ తుడిచిపెట్టేస్తుందని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రిలీజ్కు 4 రోజుల ముందుగానే ప్రీ రిలీజ్ వేడుక గ్రాండ్గా ఈ నెల 20న వైజాగ్లో నిర్వహిస్తున్నారు. విశాఖ బీచ్లో భారీ అభిమానుల సమక్షంలో వేడుక నిర్వహణకు సన్నాహాలు జరుగుతున్నాయి.
తొలుత ఇదే ఈవెంట్ తిరుపతి లేదంటే విజయవాడలో నిర్వహించాలనుకున్నారు. కానీ అనూహ్యంగా వేదిక మారింది. pawankalyan వైజాగ్లో చేయాలని సూచించడంతో మేకర్స్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. balayya ముఖ్య అతిథిగా ఈ వేడుక నిర్వహిద్దామని దర్శక నిర్మాతలకు పవన్ సూచించగా అందుకు వాళ్లు కూడా ఓకే చెప్పినట్టు తెలిసింది. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాలి. ఇదిలా ఉంటే ఒకప్పుడు మెగా నందమూరి అభిమానుల మధ్య పెద్ద వార్ నడిచేది. ఇరు వర్గాల మధ్య అస్సలు పొసిగేదే కాదు. కానీ రాజకీయంగా జనసేన, టీడీపీ ఒక్కటవ్వడంతో ఇప్పుడు సీన్ మారింది. pawankalyan మరో 15 ఏళ్ల పాటు టీడీపీతోనే కలిసి ప్రయాణం చేస్తానని, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం బాగుంటుందని భావించి పవన్ రాజకీయంగా ఆ బాండింగ్ ని మరింత స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తన సినిమా వేడుకకు balayyaను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానిస్తున్నట్టు తెలుస్తోంది. ఇంతవరకు ఎప్పుడూ పవన్ సినిమా వేడుకలో balayya ముఖ్య అతిథిగా పాల్గొనలేదు. ఇదే ఫస్ట్ టైం. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోవడంతో వృత్తి వ్యక్తిగతంగా మరింత స్ట్రాంగ్ అవుతున్నారు. ఈ వేడుకలో సినిమా వాళ్లతో పాటు పెద్ద ఎత్తున రాజకీయ నాయకులు పాల్గొనే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర కూటమి నాయకులంతా పాల్గొంటారని వార్తలొస్తున్నాయి. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాలి. ఇక వీర‌మ‌ల్లు విడుదల టైం దగ్గర పడుతున్న నిర్మాతలు మాత్రం బిజినెస్ పరంగా ఎలాంటి తొందర పడకుండా స్ట్రాటజీతో ముందుకు సాగుతున్నట్టు తెలుస్తోంది. థియేట్రికల్ బిజినెస్ రంగంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు మేకర్స్. మిగతా ఏరియాల డీల్స్ కోసం చర్చలు కొనసాగుతున్నప్పటికీ ఇప్పటి వరకు చాలా ప్రాంతాల్లో ఫైనల్ డీల్ కుదరలేదని సమాచారం. సినిమా హై బడ్జెట్, పవన్ రాజకీయ స్థితిగతుల నేపథ్యంలో నిర్మాతలు డిస్ట్రిబ్యూషన్ విషయంలో చాలా బలమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారట. ప్రత్యేకించి కొన్ని కీలక ప్రాంతాల్లో డైరెక్ట్ ఓన్షిప్ విడుదల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక తాజాగా నైజాం ఏరియాకు సంబంధించి ఓ ఆసక్తికర అప్డేట్ అయితే బయటకొచ్చింది. ఈ ఏరియాలో సినిమా హక్కులు ఎవరికీ అమ్మకుండా నిర్మాత am rathnam స్వయంగా విడుదల చేసేందుకు సిద్ధమయ్యారట. ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ ద్వారా కొన్ని సినిమాలు స్వయంగా రిలీజ్ చేసిన అనుభవం ఆయనకు ఉండడంతో నైజాంలో మార్కెట్ రీచ్, పవన్ ఫాలోయింగ్ను దృష్టిలో పెట్టుకుని స్వయంగా రిలీజ్ చేయాలన్న నిర్ణయానికి వచ్చారని సమాచారం. దీంతో నైజాంలో ప్రాఫిట్ మొత్తం నిర్మాతలకే చేరే అవకాశం ఉంది. ఇక ఇటీవల సినిమా సెన్సార్ పూర్తయి UBA certificate పొందింది. విడుదలకు అన్నీ సిద్ధమయ్యాయి. జూలై 24న harihara veeramallu ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కాబోతోంది. మాస్ అండ్ క్లాస్ ను కలిపే కంటెంట్ తో ఈ సినిమా థియేటర్లలో కొత్త అనుభూతిని ఇవ్వబోతోందన్న నమ్మకం మేకర్స్ కుంది. మరోవైపు ఈ సినిమా ప్రమోషన్లలో pawankalyan కూడా డైరెక్ట్ గా పాల్గొనాలన్న ఆలోచనలో ఉన్నారన్న టాక్ ఫిలిం నగర్ వర్గాల్లో వినిపిస్తోంది. బాబీ డియోల్, నిధి అగర్వాల్ ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ సినిమాకు విజువల్స్, మ్యూజిక్ బలమైన ప్లస్ పాయింట్లుగా నిలవబోతున్నాయి. సినిమా విడుదలకు ముందు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోల ప్లానింగ్ కూడా మొదలైంది. నైజాంలో స్వయంగా విడుదలతో నిర్మాతల ధైర్యం చూస్తుంటే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఓ సంచలనం సృష్టించే అవకాశాలైతే పుష్కలంగా కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.